మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లా, మండల, గ్రామ స్థాయి కమిటీలు జోరుగా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ జిల్లా మహాజన మహిళా సమాఖ్య నూతన కమిటీని ఈరోజు వేశారు. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి ఇనుమల నరసన్న, MSP జిల్లా అధ్యక్షులు tv నరసింహ మరియు ఎంఎంఎస్ జాతీయ నేత జేపీ లత ఆధ్వర్యంలో మహాజన మహిళా సమాఖ్య హైదరాబాద్ నూతన కమిటీని నియమించారు. దీనికి అధ్యక్షురాలుగా గ్యారా సరోజ, ఉపాధ్యక్షురాలుగా గజ్జల అంబిక, అధికార ప్రతినిధిగా సూరారం సుజాత, ప్రధాన కార్యదర్శులుగా జగదాంబ లతో పాటు పలువురిని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వీళ్ళందరూ తమపై ఈ బాధ్యతను పెట్టి మాకు ఈ పదవులు అప్పగించినందుకు ఈ పదవిని సంస్థ బలోపేతానికి శాయశక్తులా ప్రయత్నిస్తామని కొత్తగా ఎన్నికైన నేతలందరూ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు mrps, MSP అనుబంధ సంఘాల నాయకులు సైతం పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి కొందరు వ్యక్తుల వ్యవస్థ మీద కూడా కృష్ణ మాదిగ గారు పోరాటం కొనసాగించిండు.
భజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లా, మండల, గ్రామ స్థాయి కమిటీలు జోరుగా వేస్తున్నారు.
అది అందరూ మీకు తెలిసిందే. ఎన్నో ఈ చరిత్ర చెప్పదలుచుకుంటే రీసెంట్ గా ఈ మధ్యలో జరిగిన ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మహిళ మీద ఇబ్బంది జరిగినప్పుడు ఎవరు పడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు, ప్రభుత్వాలు, ప్రజా సంఘాలు ఎవరు పట్టించుకోకపోయినా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క కేసును టేకప్ చేసి ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వచ్చి ఫాస్ట్ ట్రాక్ తెచ్చిన చరిత్ర గౌరవ శ్రీ కృష్ణ మాదిగ గారికి ఉంది.
ఈ నేపథ్యంలో హైదరాబాద్ జిల్లా మాదిగ హైదరాబాద్ జిల్లా మహాజన మహిళా సమాఖ్య నూతన కమిటీని ఈరోజు వేశారు. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి ఇనుమల నరసన్న, MSP జిల్లా అధ్యక్షులు tv నరసింహ మరియు ఎంఎంఎస్ జాతీయ నేత జేపీ లత.
ఈ సంవత్సరం 75 సంవత్సరాల చరిత్ర.